ఏం కావాలి నాన్న? బ్లూబెర్రీస్ కావాలా? ఎక్కడున్నాయి బ్లూబెర్రీస్? చూపించు పో. పద చూపిద్దు పద, నాకు తెలీదు, చూపించు మమ్మీ. ఎక్కడున్నాయి? ఏం కావాలి నీకు? స్ట్రాబెర్రీసా? నో, ఇంకేంటి? బ్లూబెర్రీస్. ఏంటి? బ్లూబెర్రీస్. మూతికంతా పూసుకున్నావా బ్లూబెర్రీస్? దా చూద్దాం, దా తీసుకుని వద్దాం, దా కమ్ కమ్. బాగున్నాయా నాన్న బ్లూబెర్రీస్? బాగున్నాయి, బాగున్నాయి. ఎక్కడున్నాయి? ఇదిగో నేను వేసిస్తా, వాష్ చేసి. ఓకే, మా అమ్మ వేస్తుంది. ఓకే, నో నో నో, ఇవి అమ్మకి వాష్ చేసిస్తుంది. ఓకే సరే, ఏంటివి? నాకు నాకు మా అమ్మకి వాష్ చేసుకోవాలి. ఓకే కాదు, నో నో నో, వాష్ చేసుకొని మళ్ళీ తిందాం. ఓకే, వాష్ చేసుకొని తినాలి. ఓకే తిని. No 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 అమ్మా. ఏ తప్పమ్మా. ఛీ లే. ఏ bad girl, come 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 come. ఏంటది? ఏంటమ్మా? సరే కూర్చో. సౌండ్ పెట్టాలా? నేను పెడతానులే. దార్వి ఏమివి? ఏంటమ్మా? బ్లూబెర్రీ కానిచ్చా. ఎవరు చెప్పారు నీకు అది అలా తినాలని? హ్యాండ్ యూస్ చేయవా నువ్వు? నో. బాగుంది దార్వి, ఏమి చూడు ఇక్కడ బాగుంది. స్టోరీయా? నువ్వు రీడ్ చేయమ్మా స్టోరీ, నువ్వు రీడ్ చేయి. ఏంటది? The golden crown. చెప్పు చెప్పు.
ఏంటమ్మా? చదువు, నువ్వు చదువు. It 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 ఎక్కడుంది? ఇటు పక్కకు పెట్టు బుక్. మమ్మీ చూస్తుంది, మా అమ్మ చూస్తుంది. చిట్టి తల్లి, చదువు. సౌండా నేను పెడతానులే. ఓకే, బాగున్నాయా బ్లూబెర్రీస్? Dharvi yummy mummy. చాలే. గుడ్ గర్ల్ అమ్మా నువ్వు. No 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 bad habit. Dharvi hi చెప్పు. హాయ్.